కన్నీర్ నిమజ్జనానికి ఏర్పాట్లను అధికారులతో అదగే విధంగా వివిధ పార్టీల నాయకులతో మున్సిపల్ కమిషనర్ గారితో ఎంపీడీఓలతో డిబిఓ అదేవిధంగా జెడ్పీ డెప్యూటీ సిఈఓలతో ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసి ఏర్పాట్ల గురించి అన్ని వర్గాల నుండి ఏ అధికారులు ఏమేమి చేయాలో అవన్నీ ఏర్పాట్లను వాళ్ళకు చెప్పడం వాళ్ళు దానికి ఇప్పటికీ ఏర్పాట్లను ప్రారంభించినారు ఈరోజు ప్రత్యక్షంగా లేక్ దగ్గర వచ్చి లేక్ దగ్గర కూడా క్షే అంటే ఏమాత్రం ఇబ్బందులు కలగకుండా ఉండాలని మూడు పెద్ద క్రేన్లు పెట్టడం జరిగింది ఒకటి అటువైపు చిన్న క్రేన్ను ఏర్పాటు చేస్తా ఉన్నాం కాబట్టి వచ్చే వినాయక నిమజ్జానికి నిమజ్జనానికి వచ్చే భక్తులందరికీ కూడా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం సురక్షితంగా ఉండాలి ఏమాత్రం నష్టం జరగకుండా ఉండాలి ఏర్పాట్లను వినియోగించుకోవాలి ప్రతిదీ ఏర్పాటు చేస్తాం మీకు ఆరోగ్య సమస్య వస్తే డాక్టర్ ఉంటాడు వేరే సమస్యలు ఏమైనా ఎలక్ట్రిసిటీ సమస్యలు వస్తే అప్పటికప్పుడు రిక్టర్ చేయడానికి ఏఈ ఎలక్ట్రిసిటీ ఉంటుంది స్టాండ్ బై జనరేటర్ ఉంటుంది అదేవిధంగా ట్రైన్స్ లోపల లోపాలు పెట్టడానికి ఏడి మైన్స్ వాళ్ళు ఉంటారు ప్రతి ఒక్కరు ఇరిగేషన్ ఈ డి ఉంటాడు ఏఈ ఉంటాడు ఈ ఉంటాడు కాబట్టి మున్సిపల్ నుంచి కూడా ఏఈఈను డి ఇద్దరు కూడా ఇక్కడ ఉంటారు కాబట్టి ప్రత్యేకంగా ఈ ఏర్పాట్లన్నిటిని కూడా మీరు పరిశీలన చేసి పరీక్షించి వాళ్ళందరికీ సూచనలు సలహాలు ఇష్టం కాబట్టి దాని ప్రకారంగా ఏర్పాట్లు జరుగుతాయి ఏమాత్రం ఇబ్బంది లేకుండా జరుగుతాయని ఆశిస్తున్నాం